నమస్తే, welcome to yes9TV. నేను మీ స్వర్ణ. ఈరోజు మనం ఒక మామూలు సబ్జెక్ట్ గురించి కాదు, అబ్బో ఇది అద్భుతమైన సబ్జెక్ట్. సాక్షాత్తు విజయనగర సామ్రాజ్యం మొత్తం ఒక మనిషి వల్ల తలకిందులైంది. I mean సంతోషంతో పొంగిపోయింది. ఆ మనిషి ఎవరో తెలుసా? ఆ స్థానంలో రాజులనే కాదు, సాక్షాత్తు దేవుళ్ళనే బోల్తా కొట్టించిన ఒకే ఒక్క తెనాలి రామకృష్ణుడు. ఆయన కథలు వింటే మనకు చమత్కారం మాత్రమే కాదు, అరెరే ఇలా కూడా ఆలోచించచ్చా అని నోరు వెళ్ళబెడతాం. ఈ రోజు అలాంటి మూడు మాస్టర్ పీస్ కథలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. కామెడీకి కామెడీ, జ్ఞానానికి జ్ఞానం. మరి ఆస్థానంలో తెనాలి రామకృష్ణుడు చేసిన గోల ఏంటో లేట్ చేయకుండా చూసేద్దాం. తెనాలి రామకృష్ణ అంటే మనందరికీ గుర్తొచ్చేది ఆయన తెలివితేటలు, హాస్య చతురత. ఆయన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న అష్ట దిగ్గజాలలో ఒకరు. అంటే రాయల ఆస్థానంలో ఉన్న 8 మంది గొప్ప కవులలో, పండితులలో ఆయన ఒకరనమాట. తెనాలి రామకృష్ణ కేవలం కవి మాత్రమే కాదు, ఆయన చాలా తెలివైన వాడు. సమయస్ఫూర్తి ఎక్కువగా ఉండేది. ఎలాంటి కష్టమైన సమస్య వచ్చినా దాన్ని తన తెలివితేటలతో, హాస్యంతో చాలా సులువుగా పరిష్కారం చేసేవాడు. రాజుగారికి ఏదైనా సందేహం వచ్చినా, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి తమ తెలివిని ప్రదర్శించినా రామకృష్ణుడు తన చతురతతో వాళ్ళందరికీ సరైన సమాధానం చెప్పేవాడు. రామకృష్ణుడు కథలు పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఇష్టం. ఎందుకంటే సరదాగా ఉంటాయి. ఆయన కథల్లో హాస్యం చాలా ఉంటది. చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు నవ్వు అసలు ఆగదు. ప్రతి కథలోనూ ఏదో ఒక తెలివైన పని, ఒక పరిష్కారం ఉంటది. సమస్యలను ఎలా ఎదుర్కోవాలో తెలియజేస్తాయి. కొన్ని కథలలో ఒక నీతి, ఒక గుణపాఠం కూడా ఉంటాయి. తప్పు చేస్తే ఎలాంటి పర్యవసనాలు ఉంటాయో చెబుతాయి. ఆయన కథల్లోని సంఘటనలు చాలా వరకు మన నిజ జీవితంలో జరిగే వాటికి దగ్గరగా ఉంటాయి. అందుకే మనకు బాగా అర్థమవుతాయి. సంక్షిప్తంగా చెప్పాలంటే తెనాలి రామకృష్ణ ఒక గొప్ప కవి, పండితుడు, హాస్యచతురుడు, సమస్య పరిష్కర్త. ఆయన కథలు మనకు వినోదాన్ని పంచుతూనే ఆలోచింపజేస్తాయి, తెలివిని పెంచుతాయి. అందుకే ఆయన మన తెలుగు చరిత్రలో, సాహిత్యంలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందారు. తెనాలి రామకృష్ణుడు అంటే మన తెలుగు వాళ్ళందరికీ తెలిసిన ఒక గొప్ప కవి, హాస్యప్రియుడు. ఆయన అసలు పేరు గార్లపాటి రామకృష్ణుడు. తెనాలి ఊరువాసి కాబట్టి ఆయనను తెనాలి రామకృష్ణుడు అని పిలుస్తారు. ఈయన విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉన్న అష్ట దిగ్గజాలలో ఒకరు. అంటే రాయల వారి కొలువులో ఉన్న 8 మంది గొప్ప కవులలో తెనాలి రామకృష్ణుడు కూడా ఒకరు. తెనాలి రామకృష్ణుడికి వికట కవి అనే బిరుదు ఉంది. వికట కవి అంటే హాస్యాన్ని, వ్యంగాన్ని కలగలిపి అద్భుతంగా కవిత్వం చెప్పగలవాడు అని అర్థం. ఆయన ఎంత తెలివైన వాడంటే ఏదైనా సమస్యను చాలా తేలికగా, సరదాగా, తెలివిగా పరిష్కరించేవాడు. ఆయన చమత్కారాలకు, హాస్యానికి రాయల వారు కూడా ఫిదా అయిపోయేవారు. తెనాలి రామకృష్ణుడు గురించి ఎన్నో కథలు మనకు వినిపిస్తూ ఉంటాయి. ప్రతి కథలోనూ ఆయన తెలివితేటలు, హాస్యం, సమయస్ఫూర్తి స్పష్టంగా కనిపిస్తాయి. రాజుగారికి, ఇతర కవులకు లేదా సామాన్య ప్రజలకు ఎదురైన కష్టాలను తన తెలివి హాస్యంతో ఎలా పరిష్కరించాడో ఈ కథలు చెప్తాయి. ఆయన కేవలం హాస్యకవి మాత్రమే కాదు, గొప్ప పండితుడు కూడా. పాండురంగ మహత్యము వంటి మంచి కావ్యాలను కూడా రాశారు. అయినా సరే ఆయన హాస్యంతో కూడిన కథల వల్లే మనకు బాగా గుర్తింపు పొందారు. తెనాలి రామకృష్ణుడు గురించి మరిన్ని కథలు మీరు వినాలనుకుంటున్నారా? అయితే వెయిట్ ఫర్ పార్ట్ 1.